డబ్బులు పెట్టి ప్లాట్ కొంటే బడాబాబుల ఇబ్బందులు. గత 17 సంవత్సరాల క్రితం ప్లాట్ కొని 2004లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ఇప్పుడు కొంతమంది బడాబాబులు ఆ ప్లాట్కు సంబంధం లేకుండా ఆ ప్లాట్కు అధిక రేటు వచ్చేసరికి ఆ ప్లాట్ మాది అని ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదేందని ప్రశ్నిస్తే మాపై దాడులకు దిగుతున్నారని వాపోయారు. మున్సిపల్ సిబ్బంది పని అవుతున్నా కూడా వారిని కూడా భయభ్రాంతులకు గురిచేస్తున్నారన్నారు. ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రం HBFC bank back side గత 17 సంవత్సరాల క్రితం 500 గజాల ప్లాట్ సర్వే నంబర్ 489, 585, 593, 595, 596, 597 ప్లాట్ కొన్నామని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నామని తెలిపారు. ఇప్పుడు బడాబాబుల కన్ను అధిక రేటు వచ్చేసరికి ఆ ప్లాట్పై కన్ను పడిందని, ఇది మాదేనని ఇబ్బందులకు గురిచేస్తున్నారని అన్నారు. మీడియా సమక్షంలో మాకు సంబంధించిన అన్ని పేపర్లు చూపించామని తెలిపారు. ప్లాట్ మాది అని కోర్టులో అప్పీల్ వేశాము. కోర్టులో కేసు నడుస్తున్నా కూడా కోర్టును కూడా ధిక్కరించి పనిచేస్తున్నారని వాపోయారు. ప్లాట్ మాకు ఇప్పించి మాకు న్యాయం చేయగలరని మీడియా సమక్షంలో వేడుకున్నారు.
బలవంతంగా అది కట్టిస్తుండ్రు. దాంతో కోరేది ఒకటేనంటే, అంటే కోరేది ఒకటే అంటేనే మాకు మా ప్లాట్కు మాకు న్యాయం దక్కాలని కోరుతున్నాం అంతే.
అంటే మీకు రిజిస్ట్రేషన్ ఉందా అండి?
రిజిస్ట్రేషన్ ఉన్నది. 1983లో మనకు రిజిస్ట్రేషన్ ఉన్నది.
రిజిస్ట్రేషన్ ఉన్నాక ఇంకో వాళ్ళకి ఎట్లా, వీళ్ళకి ఇంత పర్మిషన్ వచ్చిందన్నారు, వాళ్ళకి ఎట్లా వచ్చింది?
వాళ్ళ ఆల్రెడీ పర్మిషన్ రివోక్ అయింది. ఆల్రెడీ వాళ్ళది పక్కకు వెంచరు. అలాగే వాళ్ళకి డాక్యుమెంట్ అయినా వెంచర్ అనేది అసలు లేనే లేదు. అది ఓపెన్ ల్యాండ్ కింద చూపెట్టారు.
అంటే మీకు సర్వే మీకు రిపోర్ట్ ఇచ్చిన అట్లా ఇది అది సర్వే
ఆల్రెడీ మున్సిపల్ వెళ్ళినప్పుడు ఆల్రెడీ టీపీ మేడం ఏమన్నా అంటే ఆల్రెడీ ఈ ప్లాట్ అనేది మీకు మీ డాక్యుమెంట్ మీ లేఅవుట్ ఉన్నదో దానికి సంబంధించింది, వాళ్ళది కాదని, వాళ్ళది అవతల దిక్కు వేరే దిక్కు వస్తుంది. అది ఆన కానీ మా ప్లాట్లో వచ్చేసి అక్రమంగా కట్టుకుంటున్నారు.
మీరు దీని విషయంలో కోర్టుకు పోలేదా? మీరు అట్లా అంటే లీగల్ గా అప్రోచ్ కాలేదా?
ఏది దీని గురించా? ఆల్రెడీ నడుస్తున్న
సివిల్ డిస్ప్యూట్ అంటే లీగల్ గా వెళ్తుంటారు.
ఆల్రెడీ అది కోర్టులో కేసు నడుస్తూనే ఉంది. అది అయినప్పటికీ పెండింగ్లో ఉన్నప్పటికీ వీళ్ళు కట్టుకుంటూనే ఉన్నారు.
హాలిడేస్ అన్ని చెక్ చేసుకొని హాలిడేస్ పైన వర్క్ నడుస్తుంది ఇక్కడ.
గురించి ఆల్రెడీ మేము కలెక్టర్ సార్ దగ్గర కూడా వెళ్ళాము. ఆల్రెడీ నాకు పర్మిషన్ రివోక్ చేశారు కూడా. ఆల్రెడీ పర్మిషన్ రివోక్ అయినాక కూడా ఇల్లీగల్గా ఈయన కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు.
ఆల్రెడీ వీళ్ళకి ఇప్పుడు కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేదు వాళ్ళకి.
మీరు కోర్టుకు వెళ్తే మళ్ళీ కోర్టు మీకు ఏం జడ్జిమెంట్ ఇవ్వలేదు?
పెండింగ్ ఉన్నది జడ్జిమెంట్. హాలిడేస్ కదా ఇప్పుడు ఆల్రెడీ ఏంటంటే
లేదండి, ఇంజెక్షన్స్ లేవు. ఆల్రెడీ మేము కోర్టులో నడుస్తున్నాను. వీళ్ళకి ఇంకా లోకల్ కూడా చూశారు.
సమ్మర్ వెకేషన్స్ కదా, ఆల్రెడీ పెండింగ్ ఉన్నది అట్లా. ఆర్డర్ పెండింగ్లో ఉంది.
మీకు అగెనెస్ట్ గా, వాళ్ళకి అగెనెస్ట్ గా మీకు ఏమైనా ఆర్డర్ వచ్చిందా? వాళ్ళకి ఏమైనా ఆర్డర్ వచ్చిందా?
వాళ్ళ గురించి ఏం రాలేదు.
లేదండి, ఇంకా పెండింగ్ లో ఉన్నాయి అవన్నీ.
మీకు కూడా అగెనెస్ట్ గా ఆర్డర్, మీకు అనుకూలంగా ఆర్డర్ రాలి, వాళ్ళకి అనుకూలంగా ఆర్డర్ రాలేదు కదా?
లేదు, ఇంకా లేదండి, ఇంకా నడుస్తుంది, కోర్టులో నడుస్తుంది అది.
కోర్టు న్యాయస్థానం పరిధిలో ఉందండి.
యా, అట్లా అని మేము మున్సిపల్ కూడా వెళ్ళాము. మున్సిపల్ కూడా వెళ్తే మేము కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్ళాము. సో కలెక్టర్ సార్ కూడా చూశారు. చూసినాక కూడా ఇది పర్మిషన్ రివోక్ అయిపోయింది, ఇలా పర్మిషన్ రివోక్ చేయండి, ఇలా పర్మిషన్ లేదు అని చెప్పారు కూడా. ఆల్రెడీ మున్సిపల్ వాళ్ళు మాకు సహకరిస్తున్నారు, కానీ ఇక్కడ ఉన్న లోకల్ పొలిటీషియన్స్ కానీ వాళ్ళు వీళ్ళు కానీ వీళ్ళకి సహకరించి మా మీద దౌర్జన్యంగా వస్తున్నారండి వీళ్ళు.
పేపర్లు చూపించండి మీ దగ్గర ఏముంది
మేము ఎంత పోయినా అటు పోతున్నాం, ఇటు పోతున్నాం, మేము అటు పోతున్నాం, ఇటు పోతున్నాం, అయినా మాతో కానిస్తలేరు.
చూపించాలి. మీరు కూడా అడగండి, అడగండి. పేపర్ ఉందా అడగమని.
మీకు డాక్యుమెంట్ ఉంటే మళ్ళీ మీ డాక్యుమెంట్ మీదని చెప్పి కంప్లైంట్ చేయొచ్చు కదా టౌన్ ప్లానింగ్ వాళ్ళకి.
మేము డీటెయిల్గా చెప్పామండి. ఆల్రెడీ టౌన్ ప్లానింగ్ మేడంకి చెప్పాము. అప్పుడే మాకు టీపీ మేడం కూడా సహకరిస్తుంది. ఆమె ఆపుతుంది, పని ఆపుతుంది. పొద్దుగాల పని ఆపితే మధ్యాహ్నం స్టార్ట్ చేస్తారు, మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే మళ్ళీ సాయంత్రం ఆపుతారు. తర్వాత ఏం చేస్తారు, వీకెండ్స్ హాలిడేస్ చూసి పని స్టార్ట్ చేస్తారు.
అధికారులు ఏమైనా కుమ్మక్కైనారా?
అధికారంలో అయితే మాకు ఏం ఎలాంటి సహకరిస్తలేరు. అట్లానే మేము మాకు ఏది దొరకలేదు. ఆఖరికి మీరు మాకు ఒక హెల్ప్ చేయాలని మీ దగ్గరకు వచ్చామండి.
మాకు మీకు జరిగిన ఇన్సిడెంట్ చెప్తే
ఎందుకంటే మాకు తెలియాలి కదండి దీనికి మాకు.
మేము జడ్జ్ చేసుకోలేం కాదు కదా. మీరు ఏదైనా జరిగిన ఇన్సిడెంట్ ఉంటే మేము చెప్పగలం.